పూర్వకాలంలో తలకి నూనె పెట్టుకుని ఉండేవారు ఇంటి పట్టున. వారం అంతా బయటకు వెళ్లాల్సిన అవసరం లేకపోతే నూనె పెట్టుకుని జడేసుకుని ఉండేవారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నూనె పెట్టి రెండు వేలు మడిచి కట్టి పంపించేవారు.
అవును, అవును.
ఇప్పుడు అసలు నూనె పెట్టుకోవడమే రాంగ్ అని డర్మటాలజిస్ట్ అంటున్నారు. మీ రీసెర్చ్ లో లేదు మీరు మీ ఒరిజినల్ ఎక్స్పీరియన్స్ లో తెలుసుకున్నవి ఏంటి స్మిత?
So there is two things. One is viscosity ఎక్కువ ఉంటే నార్మల్గా పెనెట్రేట్ అవ్వదు స్కిన్లోకి ఏది కూడా, బీట్ ఆయిల్, బీట్ ఏదైనా థిక్గా ఉండేవి కొంచెం పెనిట్రేషన్ తక్కువ ఉంటాయి, because in your layers of the skin or the scalp అని. But however, oil is not only, అంటే డిపెండ్స్ ఆన్ ఇంగ్రీడియంట్స్ కదా, ఎంత డీప్గా వెళ్ళింది. ఇప్పుడు హెయిర్ లాస్కి కొన్ని మినాక్సిడిల్స్ అని అవి ఇవి చాలా వాడతారు కదా.
అవును.
So those are more of వాడినన్నాళ్ళు help అవుతుంది.
బాగుంటుంది.
మానేస్తే మళ్ళీ they say, వాళ్ళే చెప్తారు, if you don't use it again, it will come back to original అని.
అవును.
నాకు ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయిల్ అసలు ఎందుకు వాడినంటే నాకు చాలా స్ట్రైట్ హెయిర్. నేను ఇంకా ఆయిల్ రాశాను అంటే నాకు రబ్బర్ బ్యాండ్ ఇప్పుడే ఉండదు. నేను కర్ల్స్, పర్మ్స్ రకరకాలు చేసి నాదేదో నిలబెట్టుకుంటా. లేకపోతే అందరూ ఇష్టపడేలాగా ఉంటుంది కానీ నాకు బోర్ కొట్టేస్తుంది కదా, when grass is always greener on the other side లాగా.
అవును.
నాకు కూడా ఆయిల్ పెట్టుకోవటం అవి ఎందుకు చేయనంటే because I know that my hair will become like బక్కగా అయిపోయి ఫ్లాట్ అనిపిస్తుంది అనే ఫీలింగ్.
అవును.
కానీ ఇప్పుడు శివి ఉంది, మా అమ్మాయి ఉంది, తనకి curly hair.
Hmm.
So she has, తనకి అసలు ఆయిలింగ్ చేసినాక యాక్చువల్లీ తన పుట్టినప్పుడు అసలు జుట్టే లేదు, ఈ పిల్ల గుండుతో పుట్టింది ఏంటి అనుకున్నా, కంగారు పడ్డా. వెరీ స్కేర్స్ స్కాంటీ హెయిర్ ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, ఇంకా తను పుట్టిన ఒక టూ త్రీ ఇయర్స్ కి ఓల్డ్ స్కూల్ రీసెర్చ్లు అన్ని మొదలెట్టాం కదా, సో అది వాడటం మొదలెట్టాను. ఫస్ట్ తన మీదే అన్ని ఎక్స్పెరిమెంట్స్, బేబీ మీద. నేను బేబీ మీద ఎక్స్పెరిమెంట్ చేసి లాంచ్ చేశానంటే ఎంత తనకి హెయిర్ ఇప్పుడు చూస్తే మీరు you will not even believe that that's the same baby.
ఎంత సేఫ్.
అందరూ అంటారుగా బాగా జుట్టుతో పుట్టారు అంటారు కదా, మాకు అసలు ఆల్మోస్ట్ గుండుతో పుట్టాం ఇక్కడ. <laughs> But she has good hair now.
So దానికి హెయిర్ ఆయిల్ హెల్ప్ అయిందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ Because ఇప్పుడు ఈ హెర్బ్స్ అన్ని ఉన్నాయి కదా, all these herbs that are so good for ఈ సిక్స్టీ త్రీ హర్బ్ ఆయిలే ఉంది మనది.
పెరుగుతుంది అయితే?
మన హెయిర్ వాష్ పౌడర్ కూడా ఆయిల్ లో ఉన్న హర్బ్స్ అన్ని పౌడర్ ఫామ్ లో దీంట్లో కూడా ఉన్నాయి with lathering agent, which is also natural, coconut derived ఉంటాయి అవి. You know like I said, science వల్ల ఎన్నో బెనిఫిట్స్.
అవును.
సో అవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు ఏంటి, ఇంతకు ముందు ఆ షీకాకాయ నీళ్లు అవి కాళ్ళ కళ్ళకి మండిపోయేవి నాకు. ఎక్కడంటే ఒకసారి బేబీ ప్రోడక్ట్స్ వీడియో షూట్ చేసేటప్పుడు నాకు గీత is also Gita Madhuri singer, తనకి బేబీస్ ఉన్నారు కదా.
um, Mm.
సో ఈ బేబీస్ ఉన్న మదర్స్ అందరూ ఏదో ఒక టైంకి నాకు ఇది నచ్చిందో అది బాగుంది ఏదో ఒకటి మాట్లాడుకుంటాం. నాకు ఒక వీడియో కావాలి బుడ్డోడితో చేద్దాం అని అడిగితే she came home. ఒక రోజు we shot అనమాట. చక్కగా పడుకోబెట్టి లేపి తీసుకొచ్చింది. హెయిర్ వాష్ పౌడర్ ఇంకా పూర్తిగా లాంచ్ కూడా చేయలేదు కానీ రెడీగా ఉంది. అక్క వాడేద్దాం అక్క అని. అమ్మో కళ్ళు మండుతాయేమో నాకు టెన్షన్.
తను టకటక టకటక రుద్దేసింది, వాడేసింది, అసలు ఏమీ లేదు, ప్రశాంతంగా ఉన్నాడు, హ్యాపీగా పడుకున్నాడు కారెక్కి. సో you know మనం నేను భయపడతా కానీ పర్వాలేదా ఓకేనా అని. బట్ ఎవ్వరికి when things are clean and pure, unless you have an unusual allergy ఉంటే తప్ప ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా అని పాత షీకాకాయ వాడితే కళ్ళల్లో పడి మంటలు వచ్చి నురుగుకు రాక, ఆ, అంతేగా, అవన్నిటికీ ఆ- ఆ ఎఫెక్ట్స్ ఉన్నాయి.
కుంకుడుకాయ రసం కూడా అంతే.
అండ్ నురుగు రాదు.
కళ్ళు అసలు కుంకుడుకాయ స్నానం చేసి వచ్చాక కళ్ళు ఎర్రగా ఉండేవి చాలా మందికి.
అండ్ అదిను ఏంటి, అది వాష్ చేశాక అంతా ఇంకా అతుక్కొని ఉంటుంది తలలోనే సగం.
<laughs>
So all of those problems అన్ని లేకుండా న్యాచురల్ గా నాకైతే నా కూతురు అయితే ఈ హెయిర్ వాష్ పౌడర్ లేకపోతే మధ్యరాత్రి అయినా స్టోర్ ఓపెన్ చేయించి తెప్పిస్తుంది తప్ప షాంపూతో తలస్నానం చేయదు.
న్యాచురల్ గా స్నానం చేయదు. అంటే నిజంగానే యాక్చువల్లీ తనకంత చిన్న వయసులో అసలు
ఇంటర్ ఆ సబ్జెక్ట్ మీద like she's like no no I want this only. And దానికి ఒకవేళ ఇది నచ్చలేదా పోనీ అలా అని ఏమి వాడదా అంటే ఓ ఏదో బ్రాండ్ చూసి అమ్మ అదేదో అంట అని చెప్పి ఏదో పర్ఫ్యూమ్ అడుగుతుంది, ఏదో అడుగుతుంది. It's not like అన్ని పాతకాలం పద్ధతులు మాత్రమే చేస్తుందంటే కాదు, కానీ కొన్ని ఉంటాయి కదా అవి నచ్చినాయి ఇంకా అది తప్ప వాడదు.
అదే.
సో అలాంటివి కొన్ని ఉన్నాయి ఓల్డ్ స్కూల్లో కొన్ని ఉంటాయి తనకి తన ఫేవరెట్స్ అన్నమాట. ఒక సిరం వాడుతుంది. అసలు కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఇంకా నాకు కాదు, ఇంకా హరికే ఫోన్ చేసి Hari can I get this అని అడిగి తెప్పించుకుంటుంది.
ఉమ్.
తెప్పించుకొని అవి తప్ప ఇంకేమి వాడదు.
మేము కూడా హరికే ఫోన్ చేస్తాం.
ఆ, చేయండి <laughs> హ్యాపీగా.
కాదు, what is amazing is మీరు అన్నట్టు old and new world combine చేసి ఇది యూజర్ ఫ్రెండ్లీగాను ఉంది, అట్ the same time మనం కెమికల్స్ ఓ బాడీలోకి వెళ్ళిపోవట్లేదని మనం కొంత రిలీఫ్ ఫీల్ అవ్వచ్చు.
Mm. అండ్ కష్టం పడక్కర్ల వాడటానికి.
కానీ బిగ్గెస్ట్ ఇష్యూస్ ఏంటంటే రెండు, ఇది అందరికీ అందుబాటులో ఉంటుందా అంటే నా లాజిక్ వేరు. నేనేమంటానంటే శరీరం కోసమే కదా కష్టపడేది, కొంత కొంచెం స్పెండ్ చేసుకుంటే ఏమవుతుంది అనిపిస్తుంది ఒకటి.
కొంచెం స్పెండ్ చేసుకోండి దాని మీద అని.
రెండోది ఏంటంటే ఒకవేళ అందుబాటులో లేకపోయినా న్యాచురల్ గా ఉండే వాటితో ఎలా మేనేజ్ చేసుకోవచ్చు is a very big question కదా.
మేనేజ్ చేసుకోవచ్చు. అవును.
దానికి మీరు చెప్పే ఇలాంటి మంచి మాటలన్నీ కూడా it be useful for people.
So అందుబాటులో ఉందా అంటే we are a luxury brand only, we are not mass market product కాదు ఫర్ షూర్. కానీ అంత ఎఫర్ట్, అంత టైము, అంత ఎనర్జీ, అంత ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అంత ఉంది. అదే గనక ఒక గంటన్నరలో టర్న్ అరౌండ్ చేసి ఒక క్రీమ్ తెచ్చేస్తాం, గంటలో ఒక వాష్ వచ్చేస్తుంది, వంద కేజీలు అంటే నేను కూడా ఈజీగా సింపుల్గా ప్రైజింగ్ చేయొచ్చు and can launch it as a product that can go.
చేసేసి ఉండొచ్చు. అవును నిజమే,
But the amount of effort that goes into it అండ్ జాగ్రత్త అంటే ఇంకా ఓసిడి.
అదే
ఒకవేళ మీరు కనుక ఏదన్నా తేడా అయ్యిందే అనుకోండి, నేను ఆ లాట్ లాట్ ఎంతైనా అవనియండి, వద్దు తీసేయండి అంట. లేకపోతే మనం ఎవరైనా వాడుకుంటే వాడుకుందాం కానీ బయటికి వెళ్ళకూడదు అంట.
అంత జాగ్రత్త తీసుకుంటారు. That's a very very commendable thing.
so అలా ఉన్నప్పుడు మరి కాస్ట్ తక్కువ ఉండటం అనేది then I will be doing social service
అంటే మీరు ఏ కారణంతో మొదలు పెట్టారో అది అది పూర్తిగా వైలేట్ అయిపోతుంది.
అయిపోతుంది. అండ్ అది కూడా ఏమవుతుంది, సర్వీస్ చేయొచ్చు ఒక లెవెల్ వరకు, దానికన్నా ఎక్కువ చేసుకుంటా పోతే నేను బ్యాంక్రప్ట్ అయిపోయి <laughs> So you know the reason for the price.
అంతే కదా. No, absolutely.
ఇప్పుడు కొంతమంది అంటారు, ఆ, ఎవరో ఒక ఒకళ్ళు పెట్టారు ఎక్కడో, I think in one of the video something, old rituals were never so expensive or something like the effort that goes into it, the ingredient procurement, the process, the way we presented it, the way we want to.
Mm.
ఒక్కొక్క బ్రాండ్కి ఒక విజన్ ఉంటుంది. So vision for this brand is it has to be a global brand where India is really like, wow, this is Indian culture, heritage అని. అలా చేయాలి అంటే నేను ఇలా మాత్రమే చేయగలను.
అవును.
Only way. So I think the end goal made us take this hard decision of keeping it like.
No no absolutely, that is very clear. The second problem I address is consistency. ఎంతకాలం ఒక వే ఆఫ్ లైఫ్ ఏంటి, ఈ ప్రోడక్ట్స్ వాడాలనే కాదు, ఒక ఒక విధానంలో మనం నిష్టగా చేస్తే మనకి కొంత కొద్దో గొప్ప రిజల్ట్ కనిపిస్తుంది స్కిన్ అండ్ హెయిర్ కేర్ లో.
నేను ఓల్డ్ స్కూల్లో అయితే కొంతవరకు చెప్పగలను కొన్ని products. You will see a change in the way your skin looks and feels in the first use.
First use లో తెలిసిపోతుంది.
You will feel it.
Mm, mm.
So definitely in the first use. ఇప్పుడు నాకు నాకు అది ఫస్ట్ యూస్లో డిఫరెన్స్ రాకపోతే నేను అసలు లాంచ్ చేయను చాలా products.
Mm.
Face wash powder was one of those for me.
ఎర్రచందనంతో.
యా, ఎర్రచందనము, సినమన్ ఆరెంజెస్ ఒకటి అండ్ ఇండియన్ స్పైసెస్ ఒకటి.
మా పుష్ప పౌడర్, పుష్ప పౌడర్, ఎర్రచందనం అనగానే Mm.
ఎర్రచందనం, యా. సో అదేంటంటే ఆ రోజు ల్యాబ్ లో కూర్చొని ఒక్కసారి ఇది ఇవ్వండి, ఒక్కసారి ఇది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని చెప్పి tried and mixed everything. I said, balance it, balance the essential oils, ingredients, all of that, grinded them, powdered them. నా అంతటి నేను అక్కడ ట్రై చేసి ఇది నాకు చాలా నచ్చింది, ఇది కావాలి, ఇంత క్వాంటిటీ చేసి ఇదే శాంపిల్ పంపాలి. సో దాన్ని పది మంది వాడాము. లైక్ ఎవరికి వద్దపోయినా నాకు కావాలి, నేను ఇది లాంచ్ చేసుకుంటున్నా. అలా మొదలైంది. అలా ఆల్మోస్ట్ ప్రతి ప్రోడక్ట్, కొన్ని అయితే కూర్చొని తింటారు చాలా మంది అలా.